గట్టి మీద మేము ఇద్దరం పోతున్నాం. ఆ గట్టి మీద మా అక్క మా బాబు పోతున్నారు. ఈ గట్టి మీద ఈ ఇద్దరు మేము ఆడ పోయిన తర్వాత ఈ కాలం అనేది ఇట్ట జీలిపోయింది. ఇద్దేం ఊళ్ళోకి వెళ్తుంది. దేని తప్పిట మమ్మల్ని కుర్రలు కుర్రలు కదా మేమా, ఇట్ట తప్పించేసింది. నేను కొడతా ఉండేది, వాడు ఎత్తుకు సంచులు వేసుకుంటుంది. కప్పలు కప్పలు నేను కొడతా ఉంటే వాడు సంచులు వేసుకుంటుంది. పోయే కొంత అవి కూడా దాగల్లా, కానీ నలుపు వచ్చేస్తుంది, అడుగు వచ్చేస్తుంది. ఇంకా పోయే కొంతకు అడుగు వచ్చేస్తుంది నలుపు. ఇద్దరు కుర్రాలు అయితే నేను ఒక్కడే దాంట్లో ధైర్యసుని. అనుకోడికి దెయ్యాలంటే భయం, నేను ఒక్కడే ధైర్యసుని. ఆంధ్రా అడుగు వచ్చాను, ఒక్క వస్తువు కూడా తగలేదు మనకే అని చెప్పని వెళ్ళిపోయాను. అప్పుడు మాకు తూర్పెట్ట దక్షిణ పెట్ట అర్థం కాల లేదు మా. ఆడ పోయి ఆగిపోయాను, అడవి నలుపులోకి వెళ్ళిపోయిన మాట, అడవిలోకి వెళ్ళిపోయాను. అడవిలోకి వెళ్ళిపోయాక మాకు అర్థం కాల, ఆగిపోయింది. ఇక ఏంది బాబా ఆగిపోయిన అన్నాడు. అదే నాకు అసలు అర్థం కాలేదు నాయన, మనం ఎట్టు వచ్చింది అని చెప్పి మా ఎక్కలేం అప్పలేదురా ఉండరా అని చెప్పని. ఆడొక్కరు తెరప ఉంది వంతన, ఈ వంతన బిల్లకు ఒక తెరప ఉంది. ఇక నా లైట్ ఆడ అప్పుడు మన నువ్వు ఎట్ట పెట్టిన ఆ లైట్ ఆడ పెట్టి అంత దూరం పోయి మన ఆవు అంత దూరం పెట్టి చూసిన, తూర్పు ఇటు చూసేసి ఇటు పైన చూసిన, పైన చూసేసి ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఇది పరమట అని గుర్తుపెట్టుకున్నా. గుర్తుపెట్టి చూసిన, చూసాక మా చిన్న దున్నపోత కాదు మా ముందు నిలబడింది నల్లగా. ఆడ చూసేసి నేను చూసేసి రేవుడా అన్న, హేమమాడు చచ్చిన మనం చంపేస్తారు మనల్ని అన్న. ఏందా ఏందా మనం తప్పించేసారు దైవం గాలే నాయన, మనం ఇప్పుడు భయపడ్డాడు చచ్చిపోతాం మనం అని చెప్పి. భయపడబాక, నువ్వు భయపడకు, నేను అంతసేపు నేను చస్తే నువ్వు చచ్చినట్లు ఎక్కరా అని చెప్పాను అన్న. బా లైట్ ఎత్తుకుని ముందు ముందు బా, నేను వెనక వస్తా ఎత్తుకున్నా మరి కర్ర. మా మేము పోతుంటే మా వెనక పట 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 తొక్కుతా వస్తున్నాం మా కంప. అదర్రు తలకంచుకుని గమ్ముగా నువ్వు తన్నుడు వాడు మా వాడు. లైట్ అప్పుడు ఏ లైట్లు అయ్యా, పెప్పర్మెంట్ లైట్ మా. ఇప్పుడు ఒత్తి తగిలించి కిరసనలు పోసి అప్పుడు అయ్యే ఒకప్పుడు పనసంలో కానీ అయ్యే అప్పుడు గ్యాస్ లైట్లు కరెంట్ లేకపోతే పనసల్లో కానీ అయ్యే లైట్లు. ఇప్పుడు పెప్పర్మెంట్ లైట్లు కిరసనలు పోసి గ్యాస్ చిన్న కాంతి లేదు అయ్యి ఆ లైట్లు అన్నమాట అయ్యి. అడా నువ్వు లైట్ మట్టుకు ఆపకాక పోతావు నువ్వు ముందు, నేను చూసుకుంటాను సంగతి అని తన బాత చెట్లు తీసుకునే ఆ రోజు చచ్చిపోయాను మేము. అప్పుడు నేను జంకలా అయితే అచ్చి దేవాలో కూడా జంకలేదు మా.
వచ్చింది దెయ్యమా దున్నపోతా?
దెయ్యమ్మా.
దున్నపోతలాగా వచ్చిందా దెయ్యమా?
మోహిని.
మోహిని వచ్చిందా?
అయితే నీకు ఇప్పుడు పంది మేనా కుక్క మేనా అని అవతల ఎత్తినట్టు మోహిని కాకే అనేది. నువ్వు జగన్మోహిని సినిమా చూడాలా? అదే కదా వచ్చేది, అన్ని అవతల మనిషి మోహిని గాలే వచ్చేది. ఇక ఏది రాదు నీకు. పెద్ద గాలి గీలి, పెద్ద గాలి అవపడిన కుక్క మేనా దున్నపోత మేనా అవపడిన మోహినియే వచ్చేది. తినేస్తట్టు మనిషిని అది.
ఆహా.
దాన్ని జంకితే.
అప్పుడు నువ్వు కొట్టావా దాన్ని తిరిగి?
నేమేం కొట్లా, చెట్లు బాదుకుంటే వెళ్తున్నది.
అది.
దాని గురించి జంకేది అది. వెనక మా వెనక పట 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 మళ్ళీతో చెట్లు కూడా ఇంచుకుంటూ వస్తుంది మా వెనక. మేము నువ్వు వెనక తిరిగి చూపేసి చూడబాక నువ్వు. నువ్వు ముందు చూపిన పదర నువ్వు నేరు మనం ఎట్ట వచ్చినావో అదే దాని వెళ్ళి పదం పని చక్కగా నేను అని నేను వాడికి ఒళ్ళే కప్పులు ఎత్తుకుని లోటి ఓడాక నామ నేను కడత బాత చెట్లు పెట్టుకుంటా వస్తాను వెనక నేను. దాన్ని కొట్టి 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 అప్పుడు పోయలేక అప్పుడు వేసినామమ్మా వెనక వెళ్ళేసినాము. ఆకాశానికి కిందకు ఒకటే తెల్లగొడ వేసేసింది. మా తల్లా నీకేం నమస్కారం తల్లా, మమ్మల్ని ఏం చేయబాకమ్మా, ఏదో వచ్చిన దారి తప్పి నువ్వే మాకేమని చేస్తేటమ్మా. ఆయన కూడా నమస్కారం దూరు పోండ్రా, కంట్లో పడ్డారు మిమ్మల్ని ఏదో పనులు పిల్లకలు వదిలేసిన లేరా అనేది. అప్పుడు పోతే అప్పుడు ఆ మా ఎక్కలో ఊళ్ళో పడుతున్న లైట్లు వేసుకుని. అది జరిగిందా? అది అయిపోయిందా? ఇంత నీళ్ళ దగ్గర రాలేవు నువ్వు?
వస్తా.
నీళ్ళలేక
వచ్చేయచ్చు.
రాలా? రాలేవు, రాలేకపోయినావు నువ్వు. అవతల తెలిసింది అటు చలిమంట కాకుతున్నమాట. మేము నలుగురమే, మా అక్క మేము చలిమంట కాస్తాను. జమ్మల నువ్వు ఇప్పుడు టౌన్ పోయినా? టంగుటూరు, టంగుటూరు కాడ జమ్మలపాలెం. అప్పుడు ఈశాంతి బిల్డింగ్ కూడా ఉంది ఆడ. ఈశాంతి కట్టిన బిల్డింగ్ కూడా ఉంది మా టౌన్లో. ఎవరు ఆయన పెండు కూడా ఉన్నాడు, ఈశాంతి పెండు కూడా ఉండడు. ఇప్పుడు ఎండసల సినిమాలో ఉంది, ఆయన బోర్డు కూడా వేస్తుంది, ఆయన బొమ్మ కూడా వేస్తుంది ఈశాంతి టౌన్లో.
మాట్లాడావా విజయశాంతి?
మహా మా నాన్నలు చెప్పేది జమ్మలపాలెమనే, జమ్మలపాలెమనే దిగుతావు అప్పుడప్పుడు ఇల్కలు దిగిద్దా వాడికి.
విజయశాంతి.
దిగిద్ది.
ఇది ఆవిడ, ఇది మనది.
ఎడారంలో ఉంది ఇంకా ఇల్లు, పెద్ద బిల్డింగ్ కట్టింది అయితే.
తెలుస్తుంది.
అలా ఆయన ఉందంటే మా ప్రతిఘటనలో సినిమాలు ఇచ్చాడు చూడు.
సరే, నువ్వు మిగిలిన
ఆ సినిమా కూడా చూడలేదు కాదు నువ్వు. ఆ సినిమా ప్రతిఘటన సినిమా చూడలేదు నువ్వు? ఆ ఈశాంతి దానిలో గడ్డ వేసుకోవడం, ఆమె పిండు, ఈశాంతి పిండు గడ్డ వేసుకోవడం దాంట్లో. ఆయన ఫోటో వేస్తుంది ఇంటికాడ రూమ్ ఆ మిద్ది కాడ కూడా వేస్తుంది ఆయన ఫోటో. ఆడ దిగద్దాన్ని ఈశాంతి. సరే.
పోయిన ఆడ పోయినా చలి అట్లా చలి ఈ చలి ఆడ కొట్టుకు రా. అప్పుడు అది పొలిమేరది, పొలిమేరది జమ్మల పాలానికి కాటు పాలానికి చంద పొలిమేర అన్నమాట. అది పొలిమేర టొంక ఏ తగిలేదు, పొలిమేర టొంక మీద తాగితే మా వ్యాకారం అయితే పొలిమేర టొంక తగిలేదు. ఇంక నే తగలవు అయ్యి. సరే చలిమంట కాస్తాం. ఆయన అవతల దాన్ని నిలిచిందమ్మా. నీళ్ళు ఇంత పారుతుంది, ఇంత నా పారుతుంది నీళ్ళ నిలిచింది అవతల దాన్ని.
ఉమ్,
తెల్ల డ్రెస్ మీద నిలిచింది.
విజయశాంతి.
ఈ శాంతి అంటానికి ఆయన చూడు అట్టారు.
ఉమ్,
ఈ శాంతి తెలిసానమ్మా, తెల్ల రేపు ఈ శాంతి తెలిసిందాడా?
ఆ, ఉమ్,
ఈ శాంతి కాదు, ఏం కాదు అమ్మ, ఏం కదా
మోహిని.
అన్నా యానమ్మా అన్న ఒకరు దాటిన కాలవా మో లోతు లేదు రామా అని మేము. లేదన్న నాకు భయమా, నువ్వు రామా, మేము వినలేడా, నువ్వు రా, మేము దాటేస్తాం కదా, నీకెందుకు రాయం, నువ్వు మునిగిపోతే మేము తీసేస్తాం రా అని మేము. ఒకరు దా ఇంత లోతులు రాలంటే గిలక పట్టిన నీళ్ళు రాలేదా?
వస్తుంది.
ఆహా నువ్వు రా అన్నా దాటిద్దువా అటుంది. ఎందుకంటే మమ్మల్ని తినేదానికి అనమాట. సరే వస్తే రాలా చావాడని చెప్పాను మేము. అంటే పక్క గదులు నీళ్ళ మీద చేపది లేకుండా మా చూడు, నీళ్ళ మీద గలగల కూడా నీళ్ళు వచ్చి అప్పుడు చూసిన మేము మంట కాడ చూడండి అద్దుగా చూడండి రా అని అన్నాను నేను.
ఉమ్.
అప్పుడు చూడండి అద్దుగా దాటిండి మనిషి అట్టుందా వదిలేసిన ఆ మనిషిని కూడా అట్టు సరే వదిలి.